భూమికి ఎన్ని రకాల చలనాలు ఉన్నాయి? రెండు. అవి భూభ్రమణం, భూపరిభ్రమణం. భూభ్రమణం వేగం గంటకు పదహారు వందల పది కిలోమీటర్లు. భూభ్రమణాన్ని గమనించడానికి మంచి నమూనాలు తిరుగుతున్న బొంగరం. భూమి సూర్యుని చుట్టూ తిరిగే నిర్ణీత మార్గం కక్ష్య. భూమి తన చుట్టూ తాను తన అక్షంపై ఏ దిశలో తిరుగుతుంది? పశ్చిమం నుంచి తూర్పుకు. భూమి సూర్యుని చుట్టూ ఓసారి తిరగడానికి పట్టే సమయం మూడు వందల అరవై ఐదు రోజుల ఆరు గంటల యాభై నాలుగు సెకన్లు. ఉత్తర, దక్షిణ ధృవాలను కలుపుతూ భూనాభి ద్వారా గీసిన ఊహారేఖను ఏమంటారు? భూమి అక్షం. భూభ్రమణం ఫలితాలు పగలు, రాత్రులు ఏర్పడతాయి. పవనాల మార్గాలలోనూ సముద్ర ప్రవాహాల మార్గాల్లోనూ మార్పులు వస్తాయి. భూపరిభ్రమణ సమయంలో భూమికి సూర్యుడికి మధ్య అత్యధిక దూరం ఉండే స్థితిని ఏమంటారు? భూపరిభ్రమణ సమయంలో భూమికి సూర్యుడికి మధ్య అత్యధిక దూరం ఉండే స్థితిని అపహేళి అంటారు. భూమి తన చుట్టూ తాను ఒకసారి తిరగడానికి పట్టే సమయం ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకన్లు. విషవత్తులు అంటే? విషవత్తులు అంటే రేయింబవళ్లు సమానంగా ఉండే రోజులు. మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. భూమి తన అక్షంపై తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడం. భూమి తన అక్షంపై తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగటాన్ని భూపరిభ్రమణం అంటారు. భూపరిభ్రమణం వల్ల ఋతువులు అనగా కాలాలు ఏర్పడ్డానికి ప్రధాన కారణం భూమి అక్షం ఇరవై మూడున్నర డిగ్రీలు వాలి ఉండడం. భూమధ్యరేఖ మీద సూర్యకిరణాలు లంబంగా పడే రోజులు మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. భూకక్ష ఏ ఆకారంలో ఉంటుంది? దాని పొడవెంత?
దీర్ఘవృత్తాకారం. తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ కిలోమీటర్లు. మకర రేఖపైన సూర్యకిరణాలు లంబంగా పడే రోజు? డిసెంబర్ ఇరవై రెండు. సంవత్సరానికి మూడు వందల అరవై ఆరు రోజులు ఉండే సంవత్సరాన్ని ఏమంటారు? లీపు సంవత్సరం. భూమికి సూర్యుడికి అత్యల్ప దూరం ఉండే స్థితి? భూమికి సూర్యుడికి అత్యల్ప దూరం ఉండే స్థితిని పరిహేళి అంటారు. జూన్ ఇరవై ఒకటిన సూర్యకిరణాలు లంబంగా పడే ప్రదేశం? కర్కట రేఖ. భూపరిభ్రమణం వల్ల ఫలితాలు? పగలు, రాత్రి వేళల్లో తేడాలు, ఋతువులు ఏర్పడడం.